హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మీకు కుందేలు ఉచ్చులు తయారు చేసేదని చెప్తున్నాను. ఇప్పుడు అడవిలో కుందేలు ఉచ్చులు ఎలా కట్టాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం అయితే అడవిలోకి వెళ్ళిపోదాం, పదరండి. సో ఇలాంటి దారులలో కట్టుకోవాలి, ఇలాంటి దారులలో కట్టుకుంటూ పోవాలి. చూద్దాం మనం ఎక్కడ కడతాం ఏందనేది మీకైతే ప్లేస్ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ఉచ్చులు అయితే ఈ మాదిరి కట్టుకోవాలి. చూసారు కదా, కిందకైతే కట్టుకోవాలి. ఈ సైడు ఇది మాటలు వినబ చూస్తున్నారు కదా, మనమైతే ఉచ్చులు అయితే సరి చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి ఉచ్చులు అయితే. చూస్తున్నారు కదా, ఇలా సరి చేసుకోవాలి. ఇదనమాట అది. చూస్తున్నారు కదా, ఈ పక్క గొట్టము, ఈ పక్క మాదిరి కట్టేసుకోవాలి. ఇదే ఉచ్చులు అనేది. మనం ఎందుకైతే ఒకరి కింద కట్టామంటే పైకి కట్టామంటే బాగుండాలి. చూడు ఏ తోలో ఉందో సో తీసుకోవాలి. ఫ్రెండ్స్, మనం అయితే ఒక దగ్గర కట్టేసాం బంతి, ఇంకో దగ్గర అయితే కడతారండి, పదరండి. ఈ అడవులు అయితే గాలి అయితే తాగడం లేదు. ఇంకో దగ్గర పోదాం, ఇంకో దగ్గర బంతి కడదాం. ఇక్కడైతే కడదాము, ఇక్కడైతే బంతి ఈ ప్లేస్లో కడదాం. ఫస్ట్ గోటం అయితే నాటుకోవాలి. ఫస్ట్ గోటం నాటుకొని తర్వాత అయితే పోవాలా. ఆపు. ఫ్రెండ్స్, మనం అక్కడ ఒక బంతి కట్టాం కదా, ఇక్కడ ఒక బంతి కొడుతున్నాం. ఉచ్చులు అయితే మనమైతే ఇక్కడ నాటేస్తున్నాం. ఉచ్చులు అయితే సరి చేసుకున్నాము. చూసారు కదా, ఇలా కట్టుకోవాలి కుందేలు ఉచ్చులు అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ అడవి అంతా పచ్చుకున్నది కాబట్టి చూసారు కదా, ఈ పచ్చికి వల్ల అయితే కుందేలు ఇక్కడ జరుగుతాయి. అందువల్ల మనం ఉచ్చులు అయితే కడతాను. చూడండి, ఉచ్చులు తయారు చేసాము. ఇప్పుడు ఉచ్చులు ఎలా కట్టే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎట్టొచ్చినా ఇలాగొచ్చినా అయితే మనకి కుందేలు అయితే పడిపోద్ది. చూడండి ఎలా ఉందో.
మరి కూడా ఈ కంప అడవి, అడవి వల్ల చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి అడవి ఎలా ఉందో చూస్తా ఉన్నారు కదా. ఈ కంపలు తగిలిన వల్ల రాలేకపోతున్నాము. అసలు మామూలుగా యాట చేసేటప్పుడు అయితే ఉచ్చులు అయితే దాటకూడదు. చూస్తారు కదా ఎలా ఉన్నాయో ఉచ్చులు, చూస్తున్నారు కదా. ఇలా వేసుకోవాలి. కట్టే విధానం ఇది, తయారు చేసే విధానం మన వీడియో మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. ఇలా కట్టుకోవాలి. కుందేలు కుచ్చులు కట్టే విధానం ఇదేను ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. కుందేలు ఉచ్చులు కట్టే విధానం అయితే చూశారు కదా. మనమైతే జంతువులకైతే ఏ హాని చేయలేదు. మనం మీకేంటంటే కట్టే విధానం వారికే చూపించాను అంతేను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఏం పట్టం ఫ్రెండ్స్, మా పాత వాళ్ళ కాలాన పెద్దవాళ్ళ కాలాన ఎలా యాట చేసేవారు అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనమైతే ఏం పట్టేది లేదు, ఏమీ లేదు. మీకైతే జస్ట్ చూపించాను ఉచ్చులు ఎలా కట్టాలనేది.